హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎకనామిక్స్లో భాగంగా నీతిఆయోగ్ అనే అంశం గురించి చర్చించుకుందాం. నీతిఆయోగ్ వచ్చేసి రెండు వేల పదిహేను జనవరి ఒకటిన నీతి ఆయోగ్ని ప్రవేశపెట్టారు. ఇంతకుముందుకు గతంలో నీతిఆయోగ్ అనేది పంచవార్షిక ప్రణాళికలోనే ఉండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు మే ఇరవై తొమ్మిదో తారీఖున ప్రణాళిక సంఘం స్థానంలో కొత్త సంస్థను ఏర్పాటు చేస్తున్నట్టు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ గారు ప్రకటించారు. ప్రణాళిక సంఘం స్థానంలో నీతి ఆయోగ్ని ఏర్పాటు చేశారు. నీతిఆయోగ్ థీమ్ వచ్చేసి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే థీమ్తోని మనకు నీతి ఆయోగ్ని ప్రవేశపెట్టారు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేడున ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి రెండు వేల పదిహేను జనవరి ఒకటిన నీతి ఆయోగ్ని ప్రవేశపెట్టారు. నీతిఆయోగ్ అంటే National Institution for Transforming India, అనగా భారతదేశ పరివర్తన కోసం జాతీయ సంస్థ అనే ఒక సంస్థని ఏర్పాటు చేశారు. ఇది రాజ్యాంగేతర సంస్థ, అంటే నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీ. ఇది ఒక చట్టబద్ధేతర సంస్థ, నాన్ స్టాట్యుటరీ బాడీ. అంటే దీన్ని రాజ్యాంగంలో ఒక సంస్థగా గుర్తించలేరు, అలాగే పార్లమెంట్లో ఒక చట్టం చేసి దాన్ని చట్టబద్ధత కూడా కల్పించలేరు. స్ట్రక్చర్ ఆఫ్ నీతిఆయోగ్. అసలు నీతి ఆయోగ్లో ఎవరెవరు ఉంటారు, అసలు దాని విధులు ఏంటి, అదేంటి అని చూసుకుందాం ఒకసారి. అయితే దాని చైర్మన్గా వచ్చేసి ప్రధానమంత్రి గారు ఉంటారు. వైస్ చైర్మన్ వచ్చేసి ప్రస్తుతానికి సుమన్ కే బెరి గారు ఉన్నారు. మొదటి వైస్ చైర్మన్ వచ్చి నీతి ఆయోగ్కి అరవింద్ పనగారియా గారు ఉన్నారు. అలాగే దీనికి ఒక సీఈఓ అని ఉంటాడు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ప్రజెంట్ వచ్చేసి బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు. మొదటి సీఈఓ వచ్చేసి సింధు శ్రీ కుల్లార్. అలాగే దీంట్లో ఎక్స్ అఫిషియో మెంబర్స్గా నలుగురు నలుగురు సెంట్రల్ మినిస్టర్స్ ఉంటారు. నిర్మలా సీతారామన్ గారు అంటే ఫైనాన్స్ మినిస్టర్, అలాగే అమిత్ షా గారు హోమ్ మినిస్టర్స్, అండ్ రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్. నెక్స్ట్ ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి వచ్చేసి అర్జున్ ముండా గారు. ఎక్స్ అఫిషియో మెంబర్స్ని నలుగురిని మించకుండా ఓన్లీ నలుగురినే తీసుకుంటారు. ప్రత్యేక ఆహ్వానితులుగా నితిన్ గడ్కరీ గారు, పీయూష్ గోయల్ గారు, అలాగే రావ్ ఇంద్రజిత్ సింగ్, డాక్టర్ వీరేంద్ర కుమార్, అలాగే ఐష్ అశ్విని వైష్ణవ్ గారిని ప్రత్యేక ఆహ్వానితులుగా వారిని మంత్రిమండలి సభ్యులుగా తీసుకుంటారు అన్నమాట. నీతి ఆయోగ్లో అలాగే మరో ఐదుగురు పూర్తికాల సభ్యులు, అలాగే ఇద్దరిని స్వల్పకాల సభ్యులుగా తీసుకుంటారు. ఐదుగురిలో ఇప్పటి వరకు నలుగురిని నియమించారు. ఒకరు వచ్చేసి వికే సారస్వత్, డిఆర్డిఓ చీఫ్. అలాగే రమేష్ చంద్ గారు వ్యవసాయ రంగ నిపుణులు. అలాగే డాక్టర్ వికే పాల్, వినోద్ కుమార్ పాల్, ఆయుష్మాన్ భారత్ రూపకర్త అన్నమాట ఈ డాక్టర్ వికే పాల్ గారు వచ్చేసి. అలాగే అరవింద్ విర్మాని, ఈయన ఎకనామిక్స్గా ఎక్స్పర్ట్ అన్నమాట. ఇతన్ని రీసెంట్గా రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్నాలుగు నుండి తీసుకున్నారు. అలాగే నీతిఆయోగ్ పరిపాలక మండలి ఇది వచ్చి గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసి దీనికి ఒక చైర్మన్ ఉంటారు, ఒక చైర్మన్ ఉంటాడు, అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఉంటారు, ఇందులో పూర్తి కాలపు సభ్యులు ఉంటారు. అలాగే శాసనసభ కలిగిన కేంద్రపాలిత ప్రాంతాల సీఎంలు అంటే ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు. దీని ఫస్ట్ వచ్చేసి రెండు వేల పదిహేను ఫిబ్రవరి సిక్స్త్న మొదటి సమావేశం ఢిల్లీలోని నీతి భవన్లో జరిగింది. ప్రణాళిక సంఘం భవన్ని యోజన భవన్ అంటారు. అలాగే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఎయిత్న నీతిఆయోగ్ యొక్క పాలక మండలి మొదటి సమావేశం జరిగింది. ఫిబ్రవరి సిక్స్త్న మొదటి సమావేశం జస్ట్ జరిగింది. కాకపోతే పాలక మండలితో కలిసిన అయితే ఎయిత్ ఫిబ్రవరి. నీతిఆయోగ్ యొక్క అధికారిక పత్రిక వచ్చేసి అర్ధనీతి. అంటే ఇది ప్రతి రెండు నెలలకు ఒకసారి దీన్ని ప్రచురిస్తారన్నమాట, నీతిఆయోగ్ అధికారిక పత్రిక. అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్న పంచవర్ష ప్రణాళిక అధికారిక పత్రిక వచ్చేసి అధికారిక పత్రిక దాన్ని యోజన అంటారు, యోజన. అలాగే నీతిఆయోగ్ వచ్చి విధులు, నీతిఆయోగ్ విధులు వచ్చేసి ఒకటి రాష్ట్రాల సహకారాన్ని పెంపొందించడం, సహకార సమైక్యను వ్యవస్థను ఏర్పాటు చేయడం, కేంద్ర రాష్ట్రాలకు అవసరమైన వ్యూహాత్మక సాంకేతిక సలహాలను అందిస్తుంది. అందుకే దీనిని థింక్ ట్యాంక్గా పిలుస్తారు నీతి ఆయోగాన్ని. వికేంద్రీకృత ప్రణాళికలు విధానాన్ని పాటిస్తుంది. అంటే ఇంతకుముందు ప్రణాళికలేమో కేంద్రీకృత ప్రణాళిక అంటే కేంద్రం నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి జిల్లా, జిల్లా నుంచి గ్రామ స్థాయికి వచ్చేది. ఇప్పుడు వికేంద్రిక ప్రణాళిక విధానం అంటే కింద నుంచి పై స్థాయికి వెళ్ళిపోద్ది. ఏది? గ్రామం, తర్వాత జిల్లా, తర్వాత రాష్ట్రం, తర్వాత వచ్చేసి కేంద్రం. అలాగే ఆర్థిక పురోగతి నుంచి సరిగా లబ్ధి పొందలేకపోతున్న వర్గాలపై ప్రత్యేక దృష్టిని సారిస్తుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపైన ప్రత్యేక దృష్టిని సారిస్తుంది. అలాగే S and A R C state and state of art resource సెంటర్ని ఏర్పాటు చేస్తుంది. అలాగే సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రోత్సహిస్తుంది.
స్వల్పకాలిక సభ్యులు, మనం ఇంతకుముందుకు నలుగురు ఐదుగురు వచ్చేసి పూర్తికాల సభ్యుల్ని మరియు ఇద్దరు స్వల్పకాల సభ్యుల్ని తీసుకుంటారు అన్నాం కదా. స్వల్పకాలిక సభ్యులు వచ్చేసి అందులో ఎవరు ఉంటారంటే అవసరాన్ని బట్టి ఇద్దరు పార్ట్ టైం మెంబర్స్గా ప్రముఖ యూనివర్సిటీ నుంచి లేదా ప్రముఖ పరిశోధన సంస్థల నుండి రొటేషన్ ప్రాసెస్ ద్వారా తీసుకుంటారు. ఇప్పుడు నీతిఆయోగ్కు సంబంధించిన సంస్థలు, ఇప్పటివరకు నీతిఆయోగ్ ఏర్పడిన కాంచి రెండు సంస్థల్ని నీతిఆయోగ్ అని నీతి ఆయోగ్కు సంబంధించిన స్వతంత్ర సంస్థలు ఒకటి వచ్చేసి ఎన్ఐఎల్ఈఆర్డి, ఇది నైన్టీన్ సిక్స్టీ టూలో స్థాపించారన్నమాట ఈ సంస్థని. దీని అబ్రివేషన్ వచ్చేసి National Institute of Labour Economics Research and Development. దీని ప్రాథమిక లక్ష్యాలు వచ్చేసి ఏంటంటే దత్తాంశ సేకరణ అండ్ పరిశోధన, మానవ వనరుల ప్రణాళిక అండ్ హ్యూమన్ రైట్స్ డెవలప్మెంట్ గురించి తెలియజేసుకున్న, అలాగే విద్య అండ్ శిక్షణ గురించి పర్యవేక్షణ, అలాగే అభివృద్ధి మరియు మూలధన ప్రక్రియల గురించి దాని యొక్క అభివృద్ధిని చూస్తుంటుంది. దీని బాడీ వచ్చేసి దీనికి ఒక చైర్మన్ ఉంటాడు. చైర్మన్ వచ్చేసి యోగేష్ సూరి. ఇక్కడ లొకేషన్ అని యోగేష్ యోగేష్ సూరి దాని ప్రస్తుత డైరెక్టర్ జనరల్. అలాగే జనరల్ కౌన్సిల్ చైర్మన్గా present vice chairman, NITI Aayog vice chairman ఎవరు ఉంటారో దీనికి కౌన్సిల్ చైర్మన్ ఉంటారు. అంటే ఎవరు? సుమన్ కే బెరీ. దీని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఎవరు వచ్చేసి అంటే నీతిఆయోగ్ సీఈఓ గారు ఉంటారు. నీతిఆయోగ్ సీఈఓ ఎవరు ఇప్పుడు? బీవీఆర్ సుబ్రహ్మణ్యం, బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు ఉంటారు. అలాగే రెండో సంస్థ వచ్చి డిఎండిఓ, ఇది రెండు వేల పదిహేనులో స్థాపించారు. Development of Monitoring and Evaluation Office. దీని విధి వచ్చేసి భారత ప్రభుత్వం యొక్క ముఖ్య కార్యక్రమాల అమలును చురుకుగా పర్యవేక్షించడానికి అలాగే దాన్ని అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా అవసరమైన వనరులు అవసరమైన వనరులు గుర్తించడంతో సహా విజయవంతం చేయడం మరియు డెలివరీ యొక్క పరిధిని బలోపేతం చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది డిఎంఈఓ. అలాగే నీతి ఆయోగ్లో ముఖ్యమంత్రుల సబ్ గ్రూప్ అని ఒకటి ఉంటుంది. సబ్ గ్రూప్స్కి వచ్చేసి ఏమైందంటే కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అదనపు బాధ్యతలు అప్పచెప్పిస్తారు. ఇప్పుడు ఉదాహరణకు సిఎస్ఎస్ అంటే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్, ఇది రెండు వేల పదిహేనులో ఎస్టాబ్లిష్ అయింది. ఇది కేంద్ర ప్రాయోజిత సబ్ గ్రూప్. కన్వీనర్గా ఎవరు ఉంటారంటే మధ్యప్రదేశ్ సీఎం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉంటారు. సమన్వయకర్తగా ఎవరు ఉంటారంటే సీఈఓ, నీతిఆయోగ్ యొక్క సీఈఓ దీని సమన్వయకర్తగా ఉంటాడు.
అలాగే రెండోది వచ్చేసి స్వచ్ఛ భారత్ సబ్ గ్రూప్. ఇది రెండు వేల పదిహేనులో స్థాపించారు. దీనికి టార్గెట్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నాటికి అక్టోబర్ రెండు వరకు బహిరంగ మల విసర్జన లేకుండా చేయడం దీని యొక్క టార్గెట్. కన్వీనర్గా మన ఆంధ్రప్రదేశ్ సీఎంని, సమన్వయకర్తగా మళ్ళీ నీతిఆయోగ్ సీఈఓనే ఉంచుతారు దీనికి. మూడు, నైపుణ్యాభివృద్ధి సబ్ గ్రూప్. ఇది రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారు. కన్వీనర్గా పంజాబ్ సీఎంని, సమన్వయకర్తగా మళ్ళా నీతిఆయోగ్ సీఈఓ గారిని దీనికి సమన్వయకర్తగా ఉంటారు. అలాగే వ్యవసాయం అండ్ మన్రేగా సబ్ గ్రూప్, దీని కన్వీనర్గా వచ్చేసి మధ్యప్రదేశ్ సీఎం, సమన్వయకర్తగా నీతిఆయోగ్ సీఈఓ గారే ఉంటారు. నీతిఆయోగ్ ఇప్పటి వరకు ఒక మూడు టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేసింది. టాస్క్ ఫోర్స్ ఏంటంటే అది ఇప్పుడు ఏం చేస్తుందంటే పేదరికాన్ని కానీ, వ్యవసాయ అభివృద్ధిని కానీ, పంటల బీమాని కానీ అలాంటి దాని గురించి దా సరైన విధానాన్ని రూపొందించడం కోసం ఈ టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేశారు. అందులో ఫస్ట్ వచ్చేసి వ్యవసాయ అభివృద్ధి. దీన్ని మార్చి పదహారు రెండు వేల పదిహేనున ఏర్పాటు చేశారు. దీనికి ఎవరు చైర్మన్ ఉంటారంటే నీతిఆయోగ్ యొక్క వైస్ చైర్మన్ దీనికి చైర్మన్ ఉంటాడు. దీనికి ఈ టాస్క్ ఫోర్స్లకు అంటే ఎవరు? అరవింద్ పనగారియా గారు. అలాగే పేదరిక నిర్మూలన రెండో టాస్క్ ఫోర్స్ వచ్చేసి మార్చి పదహారున సేమ్ రెండు వేల పదిహేను నాడు దీన్ని కూడా ఏర్పాటు చేశారు. దీని చైర్మన్ కూడా నీతిఆయోగ్ యొక్క వైస్ చైర్మన్. అలాగే వ్యవసాయ బీమా, ఇది జూన్ ముప్పై రెండు వేల పదహారున పీకే అగర్వాల్ దీని చైర్మన్ వచ్చేసి. అలాగే ప్లానింగ్ కమిషన్కు నీతిఆయోగ్ యొక్క నిర్మాణం గురించి మాట్లాడుకున్నట్టయితే మనం ఫస్ట్ ఏర్పాటు అంశం ఏర్పాటు ఎప్పుడు? ప్రణాళిక సంఘాన్ని వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ మార్చ్ పదిహేనో తారీఖు నాడు ప్రణాళిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను జనవరి ఒకటి. దీని చైర్మన్గా ప్రధానమంత్రిగా ఉంటారు. దీనికి కూడా సేమ్ ప్రధానమంత్రి ఉంటారు. వైస్ చైర్మన్ వచ్చేసి అప్పుడు ఎవరున్నారంటే మాంటెక్ సింగ్, పన్నెండో దానికి మాంటెక్ సింగ్ అహ్లువాలియా. దీని వైస్ చైర్మన్ వచ్చేసి ప్రస్తుతం సుమన్ కే బెరీ, సుమన్ కే బెరీ. అలాగే దీనికి ex officio ex officio members దీనికి ఎవరుంటారు? ఆర్థిక మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఉండే ప్రణాళిక సంఘానికి. కానీ ఇప్పుడు పిఎం నలుగురు కేంద్ర మంత్రులను నియమించవచ్చు అంట. పిఎం నలుగురు సెంట్రల్ మినిస్టర్స్ని నియమించవచ్చు దీనికి నీతి ఆయోగ్కి. ఇప్పుడు దీంట్లో పూర్తికాల సభ్యులు ఎంతమంది? ప్రణాళిక సంఘంలో పూర్తికాల సభ్యులు వచ్చేసి నలుగురు లేదా ఏడుగురు ఉండే. ఇప్పుడు దీనికి వచ్చేసి నలుగురు. ప్రత్యేక ఆహ్వానితులు ప్రత్యేక ఆహ్వానితులు ప్రణాళిక సంఘానికి ప్రత్యేక ఆహ్వానితులు ఉన్నారా? లేరు. దీనికి దీనికి ఉన్నారు ఎవరు? కేంద్ర మంత్రులు, ఐదుగురు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఆ లెవెల్లో ఒకరు రైల్వే, ఒకరు మానవ వనరులు, అలాగే నెక్స్ట్ పరిశ్రమలో ఒకరు, మరొకరు వచ్చి ప్రణాళిక సాధికార శాఖ మంత్రులకు సంబంధించిన వారు. దీనికి part time members part time members ప్రణాళిక సంఘానికి పార్ట్ టైం మెంబర్స్ లేరు. దీనికి ఉన్నారు ఎవరిని? ఫేమస్ యూనివర్సిటీకి సంబంధించిన అధ్యాపకులు, అలాగే పరిశోధన అంటే టెక్నాలజీకి సంబంధించిన వారిని ఎవరినన్నా రొటేషన్ పద్ధతిలో తీసుకుంటే మనం గతంలో చెప్పుకున్నాం కదా, అలాంటి. దీనికి గవర్నర్ కౌన్సిల్స్, గవర్నింగ్ కౌన్సిల్, దీనికి ఎవరు లేరు. దీనికి ప్రణాళిక సంఘం అప్పుడు గవర్నర్ కౌన్సిల్స్ ఎవరు లేరు. కానీ దీనికి ఉన్నారు ఎవరు? చైర్మన్గా వచ్చేసి ప్రధానమంత్రి గారు, నెక్స్ట్ సభ్యులుగా అన్ని రాష్ట్రాల సీఎంలు, నెక్స్ట్ శాసనసభ కలిగిన కేంద్ర యూటీస్ వీళ్ళు. ఇలా ఈ ప్రణాళిక సంఘానికి నీతిఆయోగ్కి చాలా వ్యత్యాసం ఉంది. ఇదేమో ప్రత్యేకంగా టెక్నాలజీని డెవలప్మెంట్ చేయడం కోసం ఏర్పాటు చేసిన దాంట్లో ముఖ్యంగా నీతిఆయోగ్ అనేది ఉపయోగపడుతుంది. Okay friends, thank you. Next ఇంకో అంశంతో మాట్లాడుకుందాం.